సీనియర్ నాయకత్వం అంతా కూడా ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు, వారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సంస్థకి విశాఖపట్నంలో అత్యంత విలువైనటువంటి యాభై ఐదు ఎకరాల భూమిని దారాదత్తం చేసేటువంటి దానికి ప్రతిపాదన చేశారో ఆ భూముల్ని పరిశీలించడానికి ఈరోజు పార్టీ నాయకత్వం అంతా కూడా రావడం జరిగింది.
అన్నా అన్నా డిఎస్ఎన్జి డిఎస్ఎన్జి అమర్ మాట్లాడుతున్నాడు. మదికి మదికి
దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ భూమిని ఈరోజు ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయడానికి, వారికి ఎలినేట్ చేయడానికి ముందుకు వచ్చిందనంటే ఎంత బరితెగింపుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందన్నటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ.
అన్నా అమరన్న మాట్లాడుతున్నాడు, రికార్డ్ అవుతుందా? డిఎస్ఎన్జి డిఎస్ఎన్జి రికార్డ్ అవుతుందా? అమర్ మాట్లాడుతున్నాడు. Okay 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 okay
ఈ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇరవై మాసాలైతే ఒక్క విశాఖపట్నంలోనే దాదాపు పాతిక వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని వారికి కావాల్సినటువంటి రియల్ ఎస్టేట్ సంస్థలకి, వారు అనుకున్నటువంటి సంస్థలకి దారాదత్తం చేసినటువంటి పరిస్థితులు చూసాం.
ఇగో ఇగో గౌరీ
మనం ఎంత తీసుకున్నా ఏం చేసుకున్నా ప్రజలు అడగడానికి వీల్లేదు. ఎవరైనా మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లోకి వస్తుంది. చివరికి ప్రభుత్వ భూమిని మన సొంత సంస్థకు కూడా మనం కేటాయించేసుకుంటే లేదా మనం దాదా దారాదత్తం చేసేసుకుంటే అడిగిన వాళ్ళు లేడు అనేటువంటి అభిప్రాయంతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. పక్కనే చూడండి, టూరిజం డిపార్ట్మెంట్కి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఐకానిక్ బిల్డింగ్స్ ఈ ప్రాంతంలో నిర్మాణం చేస్తే గగ్గోలు పెట్టినటువంటి ఈ ప్రతి ఆ రోజు ప్రభుత్వంలో మేము ఉంటే ఈ ప్రతిపక్షంగా ఈ పార్టీలు గగ్గోలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ అని, జగన్మోహన్ రెడ్డి గారు సొంత స్థలం అని, జగన్మోహన్ రెడ్డి గారు సొంత భవనాలని చెప్పి దుష్ప్రచారం చేసి రాజకీయంగా లబ్ధికి వాడుకున్నారు. ఈరోజు కేవలం అదే రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి గీతం సంస్థలో యాభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే ఆ రోజు ప్రభుత్వంలో మేము అధికారంలో ఉండగా వాటిలో ఆ రోజు జిల్లా కలెక్టర్ వారి చేత మనం బోర్డులు పెట్టించినా సరే ఈరోజు తిరిగి వాటన్నిటిని కూడా రిమూవ్ చేసి కోర్టులో ఉన్నటువంటి ఈ భూమిని తిరిగి తీసుకొని వెళ్ళి దారాదత్తం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు? అంటే మీకు అధికారం ఇచ్చింది, ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చింది, ప్రజలు ఓట్లేసింది, మిమ్మల్ని పార్లమెంట్ సభ్యులు చేసింది, శాసనసభ్యులు చేసింది, ముఖ్యమంత్రులు చేసింది, ప్రజల ఆస్తుల్ని కొట్టేయడానికా అనేటువంటిది ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఈ పక్కనే డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఇప్పుడే మాకు ఎదురయ్యారు, పక్కనే జూలో వారు విజిట్కి వెళ్ళారు. వారిని కోరుతా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, మీ తాలూకా స్టాండ్ ఏంటి? ఇదే ఋషికొండ కోసం దాదాపు నాలుగైదు పర్యాయాలు ఇదే ప్రాంతంలో వచ్చి ఇదే ఇదే స్థలంలో మీరు కార్ల మీద ఎక్కి నిలబడి ఆ రోజు మమ్మల్ని ప్రశ్నించారే, మరి అదే మీరు ఒకసారి లెఫ్ట్ సైడ్ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటే మీకు ఇక్కడ యాభై ఐదు ఎకరాల భూమి కనిపిస్తా ఉంది ప్రభుత్వానిది.
ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ భూమి కనబడతా ఉంది. దాని గురించి మీరు ఎవరిని ప్రశ్నిస్తారు? రేపు మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు రేపు కౌన్సిల్లో ఉన్నారు, మున్సిపల్ కౌన్సిల్లో. వారి తాలూకు స్టాండ్ ఏంటో ఈరోజు తెలియజేయాలి. మీ తాలూకా స్టాండ్ ఏంటో ఈ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్మాణాలు చేస్తే అవి తప్పు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసినా అది ఒప్పు అనేటువంటిది మీ తాలూకా స్టాండా అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మీరు రాష్ట్రంలో ఈ ఈ ఈ ఇరవై మాసాల్లో మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక పాపాలు చేశారు. దేవుడిది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదం విషయంలో ఒక పెద్ద మహా కుట్ర చేశారు. ఈరోజు అది నిర్వీర్యం అయిపోయింది. ఈరోజు ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ ఉంటే మీరు కాముగా కూర్చుంటా ఉన్నారు, మీరు మాట్లాడట్లేదు. భారతీయ జనతా పార్టీ మాట్లాడదు, జనసేన మాట్లాడదు, మీకు సంబంధించినటువంటి మీ స్టాండ్ ఏంటో తెలియజేయదు. ఇప్పుడు ఒక యాభై ఐదు ఎకరాలు, గతంలో తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఒక డెబ్బై ఎకరాలు, ఇప్పుడు ఒక యాభై ఐదు ఎకరాలు. అప్పుడు డెబ్బై ఎకరాలు అయితే అంతా కలిపి పదిహేను లక్షలకి ఇచ్చారు. ఇప్పుడు యాభై ఎకరాలు ఏం చేస్తారో కూడా తెలియదు. ఓకే, ఒకవేళ అదే డెబ్బై ఎకరాలు, ఇదే యాభై ఎకరాలు, ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు ప్రభుత్వానికి ఉండుంటే ఈరోజు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రజలకి ఉండేది అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పటికన్నా మీ స్టాండ్ తెలియజేయండి, ఇప్పటికన్నా మీ తాలూకా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. రేపు ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు రేపు జీవీఎంసీలో ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిల్ని కొనసాగనివ్వరు. మీరు ఆ ఎజెండా ఐటమ్ని తీస్తే తప్ప మీరు పెట్టినటువంటి ఈ సంస్థకు సంబంధించినటువంటి అలాట్మెంట్ ఏదైతే యాభై నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది సెంట్లు పెట్టినటువంటి ఎజెండా పాయింట్ ఏదైతే ఉందో అది తీస్తే తప్ప రేపు కౌన్సిల్ జరగనివ్వం. దాంతోపాటు బయట కూడా పెద్ద ఎత్తున ఒక ప్రొటెస్ట్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఆ కార్యక్రమం కూడా చేసి ప్రజల్ని సమాయత్తం చేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేసి రేపు డెఫినెట్ గా ఇదే కాదు, ఈ రోజు కేవలం విశాఖపట్నంలో పరిసర ప్రాంతాల్లో పాతిక వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల భూమి ఈ ఇరవై మాసాల్లో నాకు తెలిసి బహుశా ఈ ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల తర్వాత దేశంలో అతిపెద్ద స్కామ్ ఏదన్నా ఉందంటే విశాఖపట్నంలో ఇస్తున్నటువంటి భూ కేటాయింపులు మాత్రమే అనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తా ఉంది. దీని మీద సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తా ఉంది. అట్లీస్ట్ సిట్టింగ్ జడ్జితోనన్నా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. Thank you.